హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అడగందే అమ్మాయినా పెట్టదు అంటారు. నేను ఎంతగానో నమ్మి అమ్మవారి స్థానంలో మిమ్మల్ని అందరి నుంచి సబ్స్క్రైబ్ చేయమని సవినయంగా కోరుకుంటున్నాను. ఇంకా ఇది ఈ బ్లాగ్ వచ్చేసి వైకుంఠఏకాదశి ముక్కోటి ఏకాదశి రోజు అన్నమాట వ్లాగ్. సో ఆ రోజు నేను ఏం చేశాను అనేది నేను ఈ వ్లాగ్లో మీరు చూడొచ్చు. చాలా సింపుల్గా చేసేసుకున్నాను. నాకు కుదిరినంతలో నేను చేయగలిగిన నా శక్తి మేర నేను చేశాను. ఇంకా నైవేద్యానికి ప్రసాదం చేశాను, అన్నవరం ప్రసాదం. చిన్న ఉప్మా రవ్వ ఉంటుంది కదా, దాంతో ఆ అన్నవరం ప్రసాదం సింపుల్గా మంచి రుచితో ఫ్లేవర్తో మంచి ఫ్లేవర్ తోటి రావడానికి చాలా సింపుల్ టిప్స్ అనమాట. ఈజీగా చేసేయచ్చు, ఎక్కువ కష్టపడకుండా చిటికలో చేసేయచ్చు అనమాట. సో ఆ విధంగా చేశాను. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. చాలా ఈజీగా అయిపోయింది. టేస్ట్ అయితే ఇంకా మరి చెప్పొద్దు, చాలా యమ్మీగా ఉంది. ఇంకా మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ అది రెడీ చేస్తున్నాను పిల్లలకి. బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత వాళ్ళని కాలేజీలకి స్కూల్కి పంపించిన తర్వాత నేను నైవేద్యం అది చేసేసి దేవుడికి దీపం పెట్టుకొని లంచ్ అది ప్రిపేర్ చేయాలన్నమాట. అయితే ఈ వ్లాగ్లో నేను కొన్ని విషయాలు మీ అందరితో షేర్ చేయాలనుకుంటున్నాను. లాస్ట్ టైం తిరుపతిలోని ఈ టికెట్స్ కోసం, ఉత్తర ద్వార దర్శనం టికెట్స్ కోసం తొక్కిసలాట జరిగి అందులో ఐదుగురు ఆరుగురు ఇదయ్యారు కదా, ఎక్స్పైర్ అయ్యారు కదా. సో అప్పుడు నాకు చాలా చాలా బాధ అనిపించిందండి. నాకు ఎంత బాధ అనిపించిందో, ఎందుకు అంత ఆరాటం ఏంటి, అంత ఇదేంటి అనేసి. ఆ విషయం గురించి నా ఒపీనియన్ నేను చెప్తాను. పుణ్యం మూట కట్టుకోవాలంటే ఇంకా మన మనకి ఇంట్లో మంచి శుభాలు, మంచి ఆరోగ్యంతో ఉండాలి, అంతా మంచి జరగాలని అంటే ఏం చేయాలో నేను చెప్తానండి. చాలా ఈజీ అది. అసలు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, ఏ ఉత్తర ద్వార దర్శనం చేసుకోక్కర్లేదు, పెద్ద పెద్ద మొక్కులు మొక్కుకోవాల్సిన అవసరం లేదు, నోములు ప నో నోచుకోవాల్సిన అవసరం లేదు, ఏదీ లేదు. ఏ ఎంత ఏవి చెయ్యాలి ఏవి చేయకూడదు అనేది చెప్తానండి వ్లాగ్లోని. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు నేను అలాగే చేస్తున్నా, నేను బాగానే ఉన్నా. సో అందుకనే మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇంక ఫస్ట్ అయితే బ్రేక్ఫాస్ట్ అయితే బ్రేక్ఫాస్ట్ ఆల్రెడీ ముందు రోజు ఇడ్లీ రుబ్బది రుబ్బేసుకున్నాను. కానీ ఇడ్లీ పాత్రలు అన్నీ తీసేసానండి. అవి పాతవి అయిపోయాయని మార్చేసాను. కొనాలి, కొత్తది కొనాలి, దొరకలేదు. నాకు కావాల్సిన పాత్ర దొరకలేదు అనేసి అందాకలా ఏదో అడ్జస్ట్ అవుతున్నాను, కుడుముల్లా పెడుతున్నాను. అయితే అంతకు అంతకన్నా ఈజీ అయిపోవాలంటే దెబ్బ రొట్టెలు అంటారు కదా, కళాయి రొట్టెలు అంటారు కదా, అది వేసేసి దానిలోకి కొత్తిమీర టమాటా పచ్చడి చేస్తున్నాను. చాలా బాగుంటుంది. అండ్ ఇప్పుడు ఈ సీజన్లో కొత్తిమీర మనకి ఈజీగా దొరుకుతుంది, ఎక్కువగా దొరుకుతుంది. ఒక పది రూపాయలు పెట్టామనుకోండి ఒక పెద్ద కట్ట వచ్చేస్తుంది. సో ఈ టైంలో నేను విపరీతంగా కొత్తిమీర వాడేస్తాను. హెల్త్కి కూడా చాలా మంచిది. అప్పుడప్పుడు అయితే కొత్తిమీర జ్యూస్ కూడా చేసుకుని తాగేస్తూ ఉంటాను. సో ఇలా రెసిపీస్లో చేసుకుంటే ఎమ్మీగా ఉంటుంది కదా. సో కొత్తిమీర టమాటా పచ్చడి అండ్ ఈ చట్నీకి పచ్చడికి ఆయిల్ కూడా ఎక్కువ పడదు. ఒక్క స్పూన్ ఆయిల్తో మొత్తం పచ్చడి అంతా చేసేయచ్చు అనమాట. ఒక్కోసారి పిల్లలు స్కూల్కి కాలేజీకి వెళ్ళకముందే తెల్లవారుజామున పనులన్నీ అయిపోతాయి. వెంటనే దీపం అది వెలిగించేసుకున్న తర్వాత అప్పుడు బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ ప్రిపేర్ చేస్తాను. ఒక్కొక్కసారి ఆ టైం కుదరదు, అడ్జస్ట్మెంట్స్ అనేవి ఉంటాయి అనమాట. సో దానివల్ల ఏంటంటే లేదు పీస్ఫుల్గా పూజ చేసుకోవాలి మనకి ఉదయాన్నే అంటే ఉదయాన్నే ఒక్కొక్క మ్యాక్సిమం ఫైవ్ థర్టీ లోపల చేసేస్తానండి. ఆ టైం దాటిందా ఓకే, ఫైవ్ థర్టీ దాటేసింది కాబట్టి ఇంకా అక్కడి నుంచి పిల్లలకి చేయాల్సిన టైం అది. సో ఆ టైము పిల్లలకే కేటాయిస్తాను అనమాట. సో అందుకని ఆ టైంలోనే వాళ్ళకి జడలు వేయటం, రెడీ చేయడం, వాళ్ళ కోసం బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయడం, బ్రేక్కి లంచ్ మామూలుగా బ్రేక్ వస్తుంది కదా దానికి స్నాక్స్ అవి బాక్స్లో ప్యాక్ చేయడం, ఇవన్నీ ఉంటాయి. సో ఇంకా టిఫిన్ అది పెట్టేసాను పిల్లలకి. పెట్టేసిన తర్వాత ఈ లోపల పూలు కాయగూరలు అమ్మే ఆమె వచ్చిందనమాట. అమ్మవారి ఫోటోకి పూలదండ లక్కీగా తెచ్చింది కాగడాలు. సో పూలదండ తీసుకున్నాను. కొత్తిమీర అయిపోయింది, అంతా పచ్చళ్ళకి వాడేసాను అనేసి కొంచెం కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ కొన్ని కొన్ని వెజ్జెస్ అన్నీ కూడా తీసుకున్నాను అనమాట. ఇంకా నైవేద్యం కోసం చెప్పాను కదా ప్రసాదం చేస్తున్నానని, ఒక్కసారి ట్రై చెయ్యండి ఇలాగ, చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. అండ్ తెలిస్తే ఓకే ఇగ్నోర్ చేసేసేయండి, బట్ తెలియకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సింగిల్ పాట్లో చేసేయచ్చు. ఎలా అంటే ఫస్ట్ నెయ్యి తీసుకున్నాం, ఒక గరిటెడు నెయ్యి, మనకి ఎంత కావాలో అంత నెయ్యి తీసుకోవచ్చు. ఈ ఎక్కువ నెయ్యి వేయాల్సిన అవసరం కూడా లేదు. వేసేసి ఒక గ్లాస్ తోటి ఉప్మా రవ్వ, చిన్న ఉప్మా రవ్వ లేదా పెద్ద ఉప్మా రవ్వ తీసుకోవచ్చు. అందులోనే జీడిపప్పు, కిస్మిస్ కూడా వేసేస్తున్నాను. అవి మళ్ళీ సపరేట్గా ఫ్రై చేయట్లేదు. వీటన్నిటిని కూడా లో ఫ్లేమ్లో పెట్టి జాగ్రత్తగా ఆ గ్లాస్ క్వాంటిటీ ఏదైతే గ్లాస్ తోటి ఉప్మా రవ్వ తీసుకున్నానో దానికి మూడు రెట్లు, అంటే ఒక గ్లాస్కి మూడు గ్లాసులు నీళ్లు తీసి పక్కన ఆ తపాల్లోని వేడి చేసుకుంటున్నాను. ఆ నీళ్లు రోలింగ్ బాయిల్ అయ్యేంత వరకు కూడా బాగా వేడయ్యే వేడయ్యేలోపు ఇక్కడ మీడియం ఫ్లేమ్లో పెట్టి మాడిపోకుండా ఈ రవ్వ, ఉప్మా రవ్వ, జీడిపప్పు, కిస్మిస్ వేసినవి బాగా ఫ్రై చేస్తున్నాను. అందులోనే యాలకులు కూడా దంచేసి వేసేసాను అనమాట. అలా యాలకుల పొడి కూడా ఫ్రై అయిందనుకోండి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు బెల్లం కూడా ఈ లోపల ఈ గ్యాప్లో బెల్లం కూడా తురిమి పెట్టుకున్నాను. బెల్లం వచ్చేసి అంతేనండి, ఉప్మా రవ్వ ఎంతైతే తీసుకున్నానో అంతే క్వాంటిటీ బెల్లం కూడా తీసుకున్నాను. ఈ బెల్లం వచ్చేసి ఆర్గానిక్ బెల్లం, లాస్ట్ టైం ఆర్గానిక్ మేళాలో తీసుకున్నాను కదా అది. ఇంకా ఇవి మంచి కలర్ వచ్చిన తర్వాత, ఉప్మా రవ్వ మంచి కలర్ వచ్చిన తర్వాత ఈ వేడి నీళ్ళు అందులో ఇంకా వేసేయడమే, ఎక్కడ ఉండకట్టదు, ఎందుకంటే వేడిగా ఉన్నాయి కాబట్టి. అండ్ విడివిడిగా వస్తుంది ఉప్మా రవ్వ కూడా, ప్రసాదం కూడా అతుక్కుపోయినట్టు పిండి పిండిలా కాకుండా. సో జాగ్రత్తగా ఇది ఒక్క స్టెప్ కొంచెం జాగ్రత్తగా చేస్తే చాలు, ఇంకా ఎక్కడ ఉండకట్టదు. ఇంకా మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ చేసుకున్న తర్వాత మనకి లిక్విడ్లా రావాలన్నమాట మనకి ఉప్మా రవ్వ అంతా కూడా. ఇలా లిక్విడ్లా వచ్చిన తర్వాత అది దగ్గరికి అవ్వకూడదు, లిక్విడ్ కొద్దిగా జావలా వచ్చిన తర్వాత మనం ఈ బెల్లం వేసేసుకోవాలి. ఎందుకు ఇప్పుడే బెల్లం వేసుకోవాలంటున్నానంటే అప్పుడు అంతా కలుస్తుంది. మీరు దగ్గరికి అయిన తర్వాత మనం బెల్లం వేసామనుకోండి పూర్తిగా కలవదు. షుగర్ అయితే ఈజీగా కలిసిపోవచ్చేమో కానీ బెల్లం కొంచెం టైం పడుతుంది. సో ఇలాగా కలి ఇలా కలుపుకోవాలి, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. సిమ్లో పెట్టేసేసి మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే మనకి ఈవెన్గా అంతా స్ప్రెడ్ అవుతుంది, బెల్లం కూడా బాగా ఎక్కుతుందనమాట. అయితే నేను ఇక్కడ ఫ్లేవర్ కోసం పచ్చకర్పూరం అంటారు కదా, వేసానండి. చాలా బాగుంది తెలుసా, నిజంగా ఎంత బాగుందో అసలు. ఇది ఉంచుకోవాలి, పచ్చకర్పూరం చాలా వాటికి యూజ్ చేయొచ్చు, నా దగ్గర ఎప్పుడూ ఉంటుంది, దేవుడి గదిలో కూడా మనం యూజ్ చేయొచ్చు. సో చిన్న పచ్చకర్పూరం, చిటికెడు, ఎక్కువ కాదు, చిన్న చిటికెడు పచ్చకర్పూరం దంచి పొడి వేసుకున్నాను. అలాగే చిన్న సాల్ట్ కూడా వేసుకోవచ్చు. సాల్ట్ వేసుకుంటే టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. సో సాల్ట్ కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ అయితే దేవుడికి నైవేద్యానికి ఈ గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు నైవేద్యం అది వండేసాను కదా, దేవుడికి తీస్తాను కదా. ఇప్పుడు పిండి దీపాల కోసం నేను రెడీ చేసుకుంటున్నానండి. అప్పటికప్పుడే పిండి దీపాలు, పిండి దీపాలకు కూడా నేనేం పెద్దగా హడావుడిగా ఏం చేసేయాలని అనుకోలేదు. అంటే ఉత్తర ద్వార దర్శనం ముక్కోటి ఏకాదశి కాబట్టి చేయాలనిపించింది. ఇన్ని అని ఏం పెట్టుకోలేదు, రెండంటే రెండే అనుకున్నాను అనమాట. సో పిండి దీపాలు ఈజీగా క్రాక్స్ లేకుండా బాగా రావాలంటే నాకు తెలిసిన టిప్స్తో నేను చెప్తున్నానండి. ఇందులో నేనేం పెద్ద ప్రొఫెషనల్ ఏం కాదు, బట్ నాకు తెలిసినట్టు నేను చేస్తున్నాను, బాగానే వస్తాయి. బియ్యం పిండి, పొడి బియ్యం పిండి తీసుకున్నాను, మామూలుగా షాపుల్లో అమ్ముతారు కదా అదే. అందులోకి ఒక బెల్లం అలాగే నెయ్యి వేసి ఫస్ట్ గ్రైండ్ చేశాను. ఒక టూ మినిట్స్ అలా గ్రైండ్ చేస్తే మొత్తం అంతా కూడా బెల్లం అంతా కూడా బియ్యం పిండిలో కలుస్తుంది. ఇంకా దీనికి ఇంకొంచెం బైండింగ్ కావాలి అంటే అరటిపండు కూడా వేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా పచ్చిపాలు మాత్రమే యూజ్ చేయాలి. సో అరటిపండు పచ్చిపాలు రెండు యూజ్ చేశాను నేను, ఎందుకంటే ఇది నానబెట్టిన పిండి కాదు కదా, బియ్యంతో చేసింది కూడా కాదు కాబట్టి వేసుకున్నాను. అండ్ కన్సిస్టెన్సీ ఎంత కావాలో అంటే మనకి ఆ పిండి మనకి పర్ఫెక్ట్గా క్రాక్స్ లేకుండా వస్తుందో లేదో అంతవరకు చూసుకొని కొంచెం కొంచెంగా ఆ పచ్చిపాలు వేసుకొని గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా వీటిని దీపం షేప్లో జాగ్రత్తగా, ఇక్కడ కొంచెం ఓపిక కావాలండి, కొంచెం ఓపిక సహనంతో విసుక్కోకుండా స్వామివారిని తలుచుకుంటూ చేస్తే మనం ఎంత టైం చేసాము, ఎంత కష్టపడ్డాము అని కూడా మనకి తెలియదు అనమాట. తెలియకుండా చేసేస్తాము, సంతోషంతో చేస్తాము. ఆ స్వామివారిని, స్వామి నామాన్ని తలుచుకుంటే చాలు. అండ్ అలాగే ఉపవాసాలు చేస్తూ ఉంటారు కదా, అది కంపల్సరీగా చెయ్యాలి ఉపవాసాలు అని నేను నేనైతే ఏం పెట్టుకోను. ఇది నా పూజ, నా పూజ నేను ఇలా చేసుకుంటాను. అందరూ ఇలాగే చెయ్యాలని కూడా నేను ప్రెజర్ చెయ్యను. ఎందుకంటే నా టైప్ నేను చెప్తున్నానండి. నాకు ఉపవాసం చేస్తే కొద్దిగా పడదు, ఎందుకో కానీ ఒకసారి చేస్తే చాలా ఇబ్బందులు ఫేస్ చేశానన్నమాట. సో పడదు, పడలేనప్పుడు ఓకే, దానివల్ల నష్టం దేవుడికి తెలుసు కదా నేను ఎంత ఇది చేస్తాను. సో అందుకనే ఉపవాసం ఏం చేయట్లేదు, ఒంటిపూట ఉపవాసం మాత్రమే చేస్తున్నాను. ఇంకా కుందులు అవి రెడీ చేసేసుకుని దానికి తిరునామాలు పెట్టేసుకున్నాను. ఈ లోపల దేవి వచ్చింది కింద నుంచి, ప్రశాంతి వాళ్ళ పాప. సో అది వచ్చి పూజ దగ్గర నాతో పాటు ఉంటానంటే అలా కాసేపు ఉంచుకొని ఆ తర్వాత మళ్ళీ పూజని అగైన్ స్టార్ట్ చేశాను అనమాట. దీపాలు అయితే వెలిగించి రెడీ చేసుకొని అందులో కొబ్బరి నూనె కానీ నెయ్యి, నేను ఆవు నెయ్యి కొబ్బరి నూనె వేసి మూడు ఒత్తులు వేసి రెడీ చేసుకున్నాను. అలాగే మార్నింగ్ పూల పూలమ్మే అమ్మాయి వచ్చింది కదా, తన దగ్గర పూలు తీసుకున్నాను కదా, అవి అలా అమ్మవారికి పెట్టేశాను అనమాట. పువ్వులు ఎప్పుడు వచ్చినా కూడా కంపల్సరీ, అంటే ఇలాగ మాల కట్టిన పువ్వులు, విడి పువ్వులు కాదు, విడి పువ్వులు వస్తే తీసుకుంటా దేవుడికి, బట్ మాల కట్టిన పువ్వులు ఎప్పుడు వచ్చినా సరే నేను కంపల్సరీ తీసుకొని అమ్మవారి ఫోటోకి వేస్తూ ఉంటాను అనమాట. సో అలా దీపాలు వెలిగించేసుకున్నాను. ఇంకా అలాగే తాంబూలం పెట్టానండి. తాంబూలం, నైవేద్యం, ధూపదీపాలు, నీరాజనం, ఇదన్నమాట నా పూజ. నేను ఇలా పూజ చేసుకున్నాను కదా, చాలా ప్రశాంతంగా, చాలా పాజిటివ్ వైబ్తో, ఏ డౌట్స్ లేకుండా చాలా ఆనందంగా నేను చేసుకున్నానండి. అంటే నాకున్న పరిధిలో, నా శక్తి మేర, నాకున్న సమయంలో, నాకున్న బాధ్యతల్ని దృష్టిలో పెట్టుకొని నేను ఈ విధంగా నేను వైకుంఠ ఏకాదశి పూజ అది చేసుకున్నాను. మీకు ఇందాక చెప్పాను కదా, మనం పుణ్యం మూట కట్టుకోవడానికి, మన లై మన జీవితంలో శుభాలు జరగడానికి, అంతా మంచి జరగాలి, ఒక పాజిటివ్ వైబ్తో ఉండాలి మన లైఫ్ అని అంటే ఏం చేయాలో చెప్తానండి. మనకి గరికపాటి గారు లాస్ట్ టైము ఒక మాట చెప్పారు. ఒక ఆయన వైరల్ అవుట్ అవుతుంది ఈ మధ్య. ఎప్పుడు ఈ వైకుంఠ ఏకాదశి టికెట్ల కోసం తోపులాటలో నలుగురు ఐదుగురు చనిపోయారు కదా, ఆ చనిపోయినప్పుడు ఆ చిన్న వీడియో అనేది వైరల్ అవుతుంది. అది ఏంటి అంటే, శరీరాన్ని మించిన క్షేత్రం లేదు, మనసును మించిన తీర్థం లేదు అనేసి ఆయన చాలా గట్టిగా చెప్పారు. అంటే ఉత్తర ద్వార దర్శనంలోంచి వెళ్ళిపోవాలి ఆ రోజు ఎలాగైనా సరే, ఆరు నూరైనా నూరు నూట పదహారైనా ఆ రోజు ఉత్తర ద్వార దర్శనం అయిపోవాలి, ఉత్తర ద్వార ఉత్తర ద్వారం బద్దలైపోవాలి. ఇది ఇది కాన్సెప్ట్. ఈ కాన్సెప్ట్ పెట్టుకొని అసలు ఏమీ ఆలోచించకుండా కొద్దిగా కూడా బాధ్యతారహితంగా ప్రవర్తించి అలా ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్నారు జనాలు, ఇది కరెక్ట్ కాదు అనేసి ఆయన చెప్పారనమాట. మొత్తానికి ఆయన చెప్పింది ఒకటండి, పూజలు ఎప్పుడు పూజలు చేసుకున్నా, ఇంట్లో నోములు నోచుకున్నా, లేదంటే ఈ దైవ దర్శనాలు చేసుకున్నా సరే భయంతో చేయకూడదు, అత్యాశతో చేయకూడదు, ఆర్భాటం కోసం చేయకూడదు. అలాగే ఎవరో చేశారు వాళ్ళకి ఏదో మంచి జరిగిపోయింది, నాకు కూడా అది అంతకు మించి జరిగిపోవాలని ఇంకొంచెం ఎగ్జైట్మెంట్తో ఈ ఆలోచనలతో చేయకూడదు అనమాట. ఇలా చేస్తే ఎప్పటికీ మనకి జరగాల్సిన శుభం జరగదనమాట, ఇంకా రివర్స్ జరుగుతుంది. అది మాత్రం నిజం. ఎప్పుడు కూడా పూజ ప్రేమతో చేయాలి, భక్తితో చేయాలి. మనకి ఎంతవరకు కుదురుతుందో, మన పరిధులు ఏంటి, మన శక్తి ఏంటి, మన శరీరంలో ఉన్న శక్తి ఏంటి, మన ఆర్థిక పరిస్థితి ఏంటి, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని కేవలం భక్తి ప్రేమ ఉంటే చాలు. పద్ధతులు, నియమాలు ఇవన్నీ కూడా మనం ఎవరినైనా పెద్దవాళ్ళనో, గురువు గారినో, లేకపోతే పంతులు గారో ఎవరినో అడిగేసి మనం చేస్తే మనకి ఎంతవరకు మనం ఆ నియమాలు కూడా ఎంతవరకు మనం పాటించగలమో అంతవరకు పాటించి ఆ తల్లికో ఆ స్వామివారికో ఎవరికో మనస్ఫూర్తిగా అమ్మ నేను ఇంతవరకు చేయగలిగాను అని దండం పెట్టుకుంటే, ఇప్పుడు భగవంతుడికి తెలీదా అండి మన మనకి ఏంటి ఉంది ఏంటి లేదు అని అనేసి. సో అది భగవంతుడు అర్థం చేసుకుంటాడు. ఇంకోటి భక్త కన్నప్ప సినిమా చూస్తే మనకి భక్త కన్నప్ప తనకి ప్రేమతో చేశాడు శివుడికి. ఏవో ఆకులు తీసుకొచ్చి వేసేసాడు, మాంసాన్ని నైవేద్యంగా పెట్టాడు. ఇలా అది అతను చేసింది ప్రేమతో, ప్యూర్ హార్ట్తో చేశాడు, ప్యూర్ సోల్ అనమాట అతను, అతని మీద పూర్తి ప్రేమ. సో అది అన్నమాట మెయిన్ ముఖ్యమైతే ఉండాల్సింది అది. ఇంకా ఆ రోజు ఆ ముహూర్తానికి చెయ్యాలి కదా, చెందాలి కదా అనేసి ఓ చాదస్తంతో చేయకూడదండి. చాదస్తంతో పూజలు చెయ్యొద్దు, భయంతో అస్సలు చెయ్యొద్దు. ఇదొకటి. అండ్ అలాగే నేను నవరాత్రులు చేస్తూ ఉంటాను. నేను పూజలు చేస్తాను, నాకు తెలుసు ఎంతవరకు నాకు నేను చేయగలను అంతవరకు చేస్తాను. అలాగే ఎవరికైనా ఏదైనా చెప్పినా నేను ఇలా చేశానని మీరు అలా చేయొద్దు, మీకు ఎంతవరకు కుదిరిందో అంతవరకు చేయండి అని అంటాను. అయితే నేను లాస్ట్ టైం నవరాత్రులు పూజ చేశాను కదా, చేసిన తర్వాత మా ఇంటికి ఒక పంతులు గారు వచ్చారు, గురువు గారు. ఆయన ఎప్పుడు కూడా మా ఇంట్లో ఏ చిన్న శుభకార్యమైనా ఆయనే చేస్తా చేయిస్తారు, ఆయనతోనే చేయించుకుంటాం పూజలు, హోమాలు అవినా. అలాగే ఏదైనా చిన్న చిన్న ముహూర్తాలు కావాలనుకోండి, మంచి రోజులు తిథులు చూడాలంటే ఆయనకు ఫోన్ చేస్తే చెప్పేస్తారనమాట. సో ఆయన ఒక గుళ్ళో, ఆయన పూజ చేసే గుళ్ళో పంతులు చేస్తారు కదా, ఆయన పూజ చేసే గుళ్ళో చాలామంది ఆడవాళ్ళు, వెయ్యి మంది ఆడవాళ్ళు కుంకుమ పూజ తొమ్మిది రోజులు కుంకుమ పూజ చేసిన తర్వాత అమ్మవారికి పూజ చేసిన తర్వాత ఆ పూజ తాలూకా కుంకుమ మన ఇంటికి తీసుకొచ్చి ఇచ్చారనమాట. అయితే నేను కూడా ఈ తొమ్మిది రోజులు కూడా ఫుల్గా ఉదయం సాయంత్రం పూజలు చేయడం వల్ల ఆ మూడ్లో ఆ అమ్మవారి ధ్యానంలో ఉన్న తొమ్మిది రోజులు పూర్తి అయిపోయినా కూడా కొన్ని రోజులు ఆ దీంట్లో ఉంటాం, ఆ ట్రాన్స్లో ఉంటామన్నమాట, అమ్మవారి ట్రాన్స్లో. ఆ ఆ తొమ్మిది రోజుల టైంలోనే నేను జీ ఫైవ్లోని ఈ సర్వం శక్తిమయం అనే వెబ్ సిరీస్ చూశాను. చూసినప్పుడు అందులో పద్దెనిమిది శక్తిపీఠాల గురించి చెప్తారు, ఆ స్పిరిచువాలిటీ గురించి చెప్తారు. చెప్తే ఆ దీంట్లో ఆ ట్రాన్స్లో ఉన్నాను కదా, నేను పంతులు గారితో అన్నాను, పంతులు గారు నేను ఇలాగ సర్వం అదేంటి పద్దెనిమిది శక్తిపీఠాలు చూడాలనుకుంటున్నాను, సంవత్సరానికి ఒక శక్తిపీఠమైనా వెళ్ళి చూడాలి అని అనుకుంటున్నానంటే ఆయన ఏమన్నారో తెలుసా అండి, అమ్మ మీ నీకు భగవంతుడు నీకు ఒక బాధ్యతను అప్పచెప్పాడు నీ జీవితానికి, నీకు ఒక భర్తనిచ్చాడు, ఇద్దరు పిల్లల్ని ఇచ్చాడు, నీకు చుట్టూ కొన్ని బాధ్యతలు ఇచ్చాడు, నీకు ఒక ఇల్లునిచ్చాడు. వాటిని నువ్వు నీ కర్మానుసారం నీ ఇది నువ్వు చేయవలసిన కర్మ ఇది, ఈ కర్మను నువ్వు పర్ఫెక్ట్గా నిజాయితీగా ప్రేమతో భక్తితో నువ్వు అది చెయ్యమ్మా, నువ్వు పద్దెనిమిది శక్తిపీఠాలు దర్శించినట్టే అమ్మవారి పూర్తి అనుగ్రహం నీకు కలుగుతుంది, ఇవి చెయ్యు. నేను పూజలో చెయ్యొద్దని నేను చెప్పట్లేదు, నవరాత్రులు చేసుకున్నావుగా, చక్కగా చేసుకున్నావు, చాలా సంతోషం. నీకు కూడా అమ్మవారి దయ ఉండబట్టే నేను ఈ సంవత్సరం నీకు వచ్చి కుంకుమ తీసుకొచ్చి ఇచ్చాను. ఎప్పుడూ తీసుకొని రావాలనుకుంటాను, కుదరలేదు, ఈ సంవత్సరం తీసుకొని వచ్చి ఇచ్చాను. చక్కగా ఈ కుంకుమ రోజుకి పెట్టుకో, అమ్మవారిని ఎప్పుడు ధ్యానించుకో, నువ్వు నీ కర్మను మాత్రం నువ్వు ఎక్కడ వదలకు. దేవుడి పేరు చెప్పి అమ్మవారి పేరు చెప్పుకుని నువ్వు వదిలితే ఏదో చెయ్యాలని చేస్తే అది నీకు ఫలించదు. నువ్వు నీ జీవితానికి నువ్వు ఏం కావాలో సరిగ్గా నువ్వు అది చేయగలిగితే మంచి ఆలోచనలు, మంచి ఏం చేయాలి నీ జీవితానికి అనే ఆలోచనలు అమ్మవారే నీకు కల్పిస్తుంది. ప్రతి అడుగు నీతో అమ్మవారు వేయిస్తుంది అని చెప్పారండి. సో అదండి వాళ్ళ వీడియో. వీడియో చివరికైతే వచ్చేసింది. చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి.